Radhamma Shekharam ఇద్దరు భార్యాభర్తలు. వాళ్లకు ఒక్కగానొక్క కొడుకు సుమన్. సుమన్ భార్య హాసిని. సుమన్ హాసినికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. అత్తామామ, కొడుకు కోడలు, పిల్లలు అందరూ కలిసి ఒకే ఇంట్లోనే ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నారు. శేఖరం ఒక గవర్నమెంట్ కంపెనీలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాడు. రాధమ్మ గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. మరో రెండు నెలల్లో రాధమ్మకు రిటైర్మెంట్ ఉంది. అలా కొన్ని రోజులు గడిచాయి. రెండు నెలల తర్వాత రాధమ్మ రిటైర్మెంట్ తీసుకొని ఇంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉంది. అప్పటి వరకు అంతా బాగానే ఉంది. అంతవరకు బాగానే ఉన్న అత్తాకోడళ్ళు అప్పటి నుంచి గొడవలు పడడం మొదలుపెట్టారు. అంతకుముందు వరకు రాధమ్మ స్కూల్కి వెళ్ళడంతో కోడల్ని అనడానికి సమయం ఉండేది కాదు. అత్తగారు పొద్దున వెళ్ళి సాయంత్రం ఇంటికి రావడంతో కోడలు కూడా ఆవిడ గురించి పెద్దగా పట్టించుకునేది కాదు. పిల్లలతోనే సరిపోయేది. రాధమ్మ ఇంట్లో ఉండడం మొదలుపెట్టాక అత్తాకోడళ్ళిద్దరూ చీటికి మాటికి ఏదో ఒక విషయానికి గొడవ పడుతూ వచ్చారు. ఇప్పుడు అత్తాకోడళ్ళు గొడవ పడడానికి చాలా సమయం దొరికింది. అలా ఇంట్లో రోజు ఏదో ఒక గొడవ జరిగేది. ఒకరోజు రాత్రి సుమన్ గదిలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. హాసిని కోపంగా గదిలోకి వచ్చింది. హాసినిని చూడగానే సుమన్కి అర్థమైంది అత్తగారితో ఏదో గొడవ పెట్టుకొని వచ్చిందని. కొన్ని నెలలుగా సుమన్కి ఇది అలవాటైపోయింది. అందుకే ఏమైంది ఏమి అని హాసినిని ఏమాత్రం అడగలేదు. తన మానాన తను టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఏమీ పట్టకుండా కూర్చొని ఉన్న సుమన్ని చూసి హాసిని ఇలా మాట్లాడుతుంది. ఈ మనిషికి ఇంట్లో అసలు ఏం జరుగుతుంది అని ఏమన్నా ఆలోచన ఉంటుందా? ఉదయం లేవగానే ఆఫీస్కి వెళ్ళిపోతారు. రాత్రి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆ టీవీకి సెల్ ఫోన్కి అతుక్కపోతారు. అంతేకాని ఇక్కడ ఒక భార్య ఉంది, తన కష్టసుఖాలు తెలుసుకుందామని ఏమాత్రం ఉండదు ఈ మనిషికి అని మాట్లాడుతుంది హాసిని. ఇక చేసేదేమీ లేక మెల్లగా ఏమైంది హాసిని అని అడిగాడు సుమన్. ఏం జరిగిందో మీకు తెలీదా?
రోజూ ఉండే బాగోతమేగా, మరి ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తే సరిపోతుందిగా.
మీకేం, మీరెన్ని మాటలైనా చెప్తారు, పడేదాన్ని నేను కదా.
సరే, అసలు ఏమైందో చెప్పు.
ఏముంది, ఇవాళ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు పిల్లలు పిజ్జా బర్గర్ కావాలన్నారని వాళ్లకు తినిపించి మనం కూడా కాస్త తిన్నాము. అందుకని ఇంటికి వచ్చాక ఈరోజు ఇంట్లో ఎవ్వరూ అన్నం సరిగ్గా తినకపోవటంతో ఇంట్లో వండినవన్నీ మిగిలిపోయాయి. దాని గురించి మీ అమ్మ సాయంత్రం నుంచి ఒక్కటే గొనుగుతూనే ఉంది.
అమ్మ అన్న దాంట్లో కూడా అర్థం ఉంది కదా హాసిని. కష్టపడి వండిన వంట ఎవరూ తినకపోయేసరికి తనకు కూడా బాధగా అనిపించి ఉంటుంది.
నాకు తెలుసండి, మీరెప్పుడూ మీ అమ్మగారినే వెనుకేసుకొని వస్తారని. అయినా ఏ రోజు మీరు నా మాటకు విలువిచ్చారని.
అలా ఎందుకంటావు హాసిని? నాకు మా అమ్మ ఎంతో నువ్వు కూడా అంతే. ఎవరు బాధపడినా నేను చూడలేను. నేను చెప్పేదంతా ఒక్కటే, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడొద్దని. నీకు పెళ్ళికి ముందే చెప్పాను, మా అమ్మ నాన్న మనతోనే కలిసి ఉంటారని. అటువంటప్పుడు అందరం ఒకరికొకరు సర్దుకుపోతూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నించాలి. కానీ ఉన్నదానికి లేనిదానికి గొడవలు పెట్టుకొని మనము బాధపడి అవతల వారిని బాధ పెట్టడం ఎందుకు చెప్పు?
అదేదో మీ అమ్మగారికే చెప్పొచ్చుగా.
ఆవిడ పెద్దావిడ, తనకు నేను ఏమని చెప్పను? నువ్వే సర్దుకుపోతే సరిపోతుంది కదా. ఇద్దరిలో ఎవరో ఒకరు సర్దుకుపోతే గొడవలనేవి ఉండవు కదా.
మీరు ఎప్పుడూ చెప్పేది ఇదేగా, నన్నే సర్దుకుపోమ్మని. మీకు చెప్పుకోవడము ఆ గోడకు చెప్పుకోవడము రెండూ ఒకటే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హాసిని. అలా రోజూ సుమన్తో గొడవ పడుతూ ఉండేది హాసిని. సుమన్ గదిలో కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు.
రోజూ ఏంటో ఈ గొడవలు. ఏదో ఒక్కరోజు గొడవ జరిగిందంటే పోనీలే అనుకోవచ్చు. వీళ్ళ గొడవలకు నాకు బీపీ పెరిగేలా ఉంది. హాసినికి చెప్తేనేమో అర్థం చేసుకోదు. పోనీ మా అమ్మకు నచ్చ చెబుదామా అంటే భార్యను వెనికేసుకొని వస్తున్నాడని అపార్థం చేసుకుంటుంది. రోజంతా ఆఫీసులో చాకిరీ చేసి వచ్చి ఇంటికి వచ్చాక హాయిగా విశ్రాంతి తీసుకుందామంటే ఈ గొడవలతో ప్రశాంతత లేకుండా పోతుంది. ఈ సమస్యకు ఎప్పుడు పరిష్కారం దొరుకుతుందో ఏమో
అంటూ తనలో తాను బాధపడతాడు సుమన్. మరుసటి రోజు హాల్లో రాధమ్మ శేఖరం కూర్చొని ఉంటారు. హాసిని హాల్లోకి వచ్చి మామయ్యతో ఇలా అంటుంది. మామయ్య గారు, స్కూల్లో ఇవాళ పిల్లలకి పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది. అందుకని నేను స్కూల్కి వెళ్తున్నాను. ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హాసిని. పక్కనే కూర్చొని ఉన్న రాధమ్మ ఇలా అంటుంది.
చూసారా చూసారా ఎంత పొగరో ఆ అమ్మాయికి. నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను కదా, నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎలా వెళ్ళిపోయిందో. ఏముంది, ఇద్దరూ మళ్ళీ ఏదో గొడవ పడి ఉంటారు. అందుకని నీతో చెప్పకుండా నాతో చెప్పి వెళ్ళిపోయింది అమ్మాయి. అంతేలేండి, మీరెప్పుడు మీ కోడల్ని వెనుక వేసుకొని రావడమే కానీ నా మాట ఎప్పుడన్నా విన్నారా? మీ సపోర్ట్ చూసుకొని ఆవిడగారు నన్ను లెక్క చేయడమే మానేసింది. ఏనాడైనా అత్తగారు అన్న గౌరవము ఇచ్చిందా? నోటికి ఎంత వస్తే అంత అనడమే. ఏం చెప్పినా పూచిక పుల్లలాగా తీసి పడేస్తుంది. నిన్నటికి నిన్న ఏం చేసింది? చెప్పా పెట్టకుండా అందరూ కలిసి బయట తినేసొచ్చారు. దాంతో నేను కష్టపడి వండినదంతా చెత్తబుట్టలో వేయాల్సి వచ్చింది. పని వాళ్ళకిద్దామన్నా మిగిలిపోయినవి వాళ్ళు కూడా తీసుకోవడం మానేశారు. బయటే తిని రావాలి అనుకున్నప్పుడు ముందుగా నాకు ఒక మాట చెప్తే ఆవిడ నోరేమైనా అరిగిపోతుందా ఏంటి?
పిల్లలు ఉన్నారు కదా రాధమ్మ, షాపింగ్ మాల్కి వెళ్ళాక అక్కడ గోల చేసి ఉంటారు ఏమన్నా తినిపించమని. ముందే తినాలి అని వీళ్ళు కూడా అనుకోని ఉండరు. దానికి ఇంత రాద్ధాంతం చేయాలా చెప్పు? ఎప్పుడో ఒకసారి అనుకోకుండా అలా జరుగుతూ ఉంటాయి. పెద్దవాళ్ళం మనం అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు? ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నప్పుడు ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కోలా ఉంటుంది. అలాంటప్పుడు అవతల వారి అభిప్రాయాలను కూడా గౌరవిస్తూ సర్దుకుపోతూ ఉంటే గొడవలు అనేవి ఉండవు. అందరం చదువుకున్న వాళ్ళమే, ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళమే. పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఏం తక్కువైంది చెప్పు? పిల్లలు మనతోనే ఉంటున్నారు, ఇద్దరికీ పెన్షన్ డబ్బులు వస్తున్నాయి. ఉన్న ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ హాయిగా మనవళ్ళు మనవరాళ్లతో ఇలా గడిపేస్తే సరిపోదా?
సరేలేండి, బో చెప్పుకొచ్చారు. పిల్లలు మనతో కలిసి ఉంటున్నారనే కానీ ఎవరి పనుల్లో వాళ్ళు ఎప్పుడూ బిజీగా ఉంటున్నారు. మీ మొహం నేను, నా మొహం మీరు చూసుకోవడం తప్ప ఏం జరుగుతుంది ఇక్కడ?
దీనికైనా సంతోషించవచ్చు కదా రాధమ్మ. ఎక్కడో దూరంగా ఉండి వాళ్ళ ముచ్చట్లను ఏ వీడియోలోనో ఫోన్లోనో చూసే బదులు ప్రత్యక్షంగా దగ్గరుండి ఆనందిస్తున్నాం కదా.
సరే సరేలేండి, మనకి భాగోతం రోజు ఉండేదే కానీ పదండి వెళ్ళి భోంచేద్దాం.
అని అంటుంది రాధమ్మ. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు శేఖరం సుమన్ కలిసి పార్క్లో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
నాన్న, రోజు ఈ అత్తాకోడళ్ళ గొడవలతో విసుగెత్తిపోతున్నాను. రాత్రంతా కూడా హాసిని ఒకటే గొడవ, అత్తయ్య అలా అన్నారు ఇలా చేశారు అని. వాళ్ళిద్దరికీ పడకపోతే మధ్యలో నేనేం చేయగలను చెప్పండి? పోనీ వేరు కాపురం పెడదామా అంటే ఈ వయసులో మిమ్మల్ని వదిలి దూరంగా మేము ఎక్కడో ఉన్నా నేను సంతోషంగా ఉండలేను. సుమన్, ఈ సమస్యకు త్వరలోనే నేను ఒక పరిష్కారం ఆలోచిస్తాను. కానీ నువ్వు అంతవరకు మనసు పాడు చేసుకోకు, ఎలాంటి ఆలోచనలు చేయకు
అంటూ కొడుకును సముదాయించాడు శేఖరం. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు శేఖరం ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఇలా అంటాడు.
నా స్నేహితుడు రాంప్రసాద్ తెలుసు కదా, దగ్గరలోనే ఒక గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ తీసుకున్నాడు. మనందరినీ రేపు వాళ్ళింటికి భోజనాలకు రమ్మని పిలిచాడు. రేపు ఉదయాన్నే మనమందరం అక్కడికి వెళ్తున్నాం.
అని అంటాడు శేఖరం. మరుసటి రోజు అందరూ శేఖరం స్నేహితుడింటికి వెళ్తారు. అపార్ట్మెంట్ చూడడానికి చాలా విశాలంగా ఉంది. చుట్టూ గ్రీనరీ ఉండి ఎంతో ఆహ్లాదంగా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి పార్కు, పెద్దవాళ్ళు కూర్చోడానికి సిట్టింగ్ ఏరియా, అలాగే ఒక చిన్న షాపింగ్ కాంప్లెక్స్ అన్నీ అందుబాటులో ఉంటూ ఎంతో సౌకర్యంగా ఉంది. భోజనాలన్నీ ముగించాక ఈ ప్లక్ ఈ పక్క బ్లాక్లో మరో స్నేహితుడివి రెండు ఫ్లాట్లు ఉన్నాయి, వెళ్ళి చూసొద్దాం రండి అని అక్కడికి తీసుకెళ్తాడు శేఖరం.
రెండు ప్లాట్లు ఎదురుగెదురుగా ఉన్నాయి. మొత్తం వుడ్వర్క్ చేసి అందంగా అలంకరించి ఉన్నాయి. ఆ ఫ్లాట్లను చూసి రాధమ్మ, హాసిని ఇలా అనుకుంటారు, ఇటువంటి ఫ్లాట్లలో ఉంటే ఎంత బాగుంటుందో, ఇక్కడ ఉండేవాళ్ళు ఎంత అదృష్టవంతులో అని అనుకుంటారు. వాళ్ళ మాటలు విని శేఖరం ఇలా అంటాడు.
ఆ అదృష్టవంతులం మనమే ఎందుకు కాకూడదు?
అంటే ఏంటి నాన్నగారు మీరు చెప్పేది?
అంటే ఏం లేదు, ఈ ఫ్లాట్లు మన కోసమే కొన్నాను. ఒకటి అమ్మ పేరు మీద తీసుకున్నాను, మరొకటి నీ కోసం కొన్నాను. మంచి రోజు చూసి గృహప్రవేశం చేసుకొని మనం ఇక్కడికి మారుదాం.
నాకు తెలియకుండా ఎప్పుడు తీసుకున్నారు నాన్న ఈ ఫ్లాట్లు?
పోయినసారి నా ఫ్రెండ్ తీసుకోవడానికి వచ్చినప్పుడు నేను కూడా చూశాను. ఎంతో సౌకర్యంగా అనిపించాయి. ఈ ఏరియా కానీ ఇక్కడ ఉండే సౌకర్యాలు కానీ అన్నీ బాగున్నాయి. ఊర్లో మన పొలం అమ్మేసి ఇక్కడ రెండు ఫ్లాట్లు తీసుకున్నాను. ఒక ఫ్లాట్లో నువ్వు, హాసిని, పిల్లలు ఉండండి. పక్క ఫ్లాట్లో నేను, అమ్మ ఉంటాము. మనము ఇప్పుడు ఉంటున్న ఇంటిని అద్దెకు ఇచ్చేద్దాం. ఫ్లాట్లు వేరే కానీ అందరం ఒకే చోటనే కలిసి ఉన్నట్టే ఉంటుంది. విడిగా ఉన్నాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు. పిల్లలు కూడా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండొచ్చు. పండుగలు పబ్బాలు వస్తే అందరం కలిసి ఒకే దగ్గరే చేసుకోవచ్చు. మీరు ఒక దగ్గర, మేము ఒక దగ్గర ఉండడం కన్నా ఇలా పక్క పక్కనే ఉంటే గొడవలు కూడా ఉండవు. మాకు పిల్లలతో కాలక్షేపం అవుతుంది. అలాగే అమ్మ కూడా ఇక్కడ తన వయసు వారితో మంచి కాలక్షేపం చేయొచ్చు. హాసినికి కూడా మంచి స్నేహితులు అవుతారు. పిల్లలకు కూడా చాలా వసతులు ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా మనకు గొడవలు అనేవి ఉండవు. అలాగే మిమ్మల్ని వదిలి ఎక్కడో దూరంగా ఉన్నాము అన్న బెంగ మాకు ఉండదు.
Thanks నాన్న, నా సమస్యకు మంచి పరిష్కారం ఆలోచించారు. నాకు ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది.
అంటూ సంతోషపడతాడు సుమన్. శేఖరం తీసుకున్న నిర్ణయానికి రాధమ్మ, హాసిని కూడా సంతోషించారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. మోగింది. కాంతమ్మ చేతిలో ఉన్న చాటను వంటగదిలో పెట్టి గబగబా హాల్లోకి వెళ్ళి తలుపు తెరిచింది. గుమ్మంలో ఎదురుగ్గా చేతిలో సూట్ కేసు పట్టుకొని నిల్చొని ఉంది హాసిని. ఉన్న పలానా కూతురు సూట్ కేసు పట్టుకొని రావడం చూసి కాంతమ్మ కొద్దిగా కంగారు పడింది.
చెప్పా పెట్టకుండా వచ్చావే హాసిని.
ఏమ్మా రాకూడదా అంటూ విసుగ్గా లోపలికి అడుగు పెడుతుంది హాసిని. వంటగదిలోకి వెళ్ళి హాసినికి కాఫీ కలుపుకొని వస్తుంది కాంతమ్మ.
అల్లుడు గారు మీ అత్తగారు అందరూ బాగున్నారా?
వాళ్ళకేం బానే ఉన్నారు. అయినా ఇంట్లో ఎవరూ లేరేంటి?
ఈ టైంలో ఎవరుంటారే ఇంట్లో? నీ తమ్ముడు మరదలు ఆఫీస్కి వెళ్ళారు, సాయంత్రానికి వస్తారు.
ఓహో, ఆవిడ జాబ్ కూడా చేస్తుందా?
మొన్నీ మధ్యే చేరింది. అంత చదువు చదివి ఇంట్లో కూర్చోవడం ఎందుకని నేనే జాబ్ చేయమని చెప్పాను. అది కాకుండా ఇప్పుడుండే ఖర్చులకు మొగుడు పెళ్ళాం ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటేనే ఎంతో కొంత వెనుకేసుకోగలరు. రేపో మాపో పిల్లలు పుడితే వాళ్ళ భవిష్యత్ కూడా ఆలోచించాలి కదా. మనకు వెనక పెద్దలు ఇచ్చిన ఆస్తులు కూడా ఏమీ లేవు.
అయితే ఆవిడ గారు దర్జాగా ఉద్యోగం వెళ్తుంటే నువ్వు ఇక్కడ ఇంటి పని వంట పని చేస్తున్నావన్నమాట. కూతురి వెటకారపు ధోరణి కాంతమ్మకు నచ్చలేదు.
కావ్య చాలా మంచిదమ్మా, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు. ఉదయమే లేచి అన్ని పనులు తానే చేసి ఆఫీస్కి వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చాక రాత్రి వంట పని అంతా తనే చూసుకుంటుంది. నన్ను ఒక్క పని కూడా చేయనివ్వదు
అని మాట్లాడుకుంటూ ఉంటారు కాంతమ్మ హాసిని. ఈలోగా సాయంత్రం అయ్యింది. కావ్య హరీష్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు. హాసిని హాల్లో సోఫాలో కూర్చొని ఉంది. హరీష్ కావ్య ఇంట్లోకి రాగానే హరీష్,
అక్కయ్య ఎప్పుడొచ్చావు? ఎలా ఉన్నావు? నువ్వు ఒక్కదానివే వచ్చావా? బావగారేది
అంటూ పలకరించాడు హరీష్. ఎలా ఉన్నారు వదినా మీరు అంటూ హాసినిని కావ్య కూడా పలకరించింది. ఎలా ఉన్నానో కనపడట్లేదా అంటూ వెటకారంగా సమాధానమిచ్చింది హాసిని. హరీష్కి తన అక్క మాటలు అంత కొత్త ఏం కాదు. కానీ కావ్య మాత్రం హాసిని అన్న మాటలకు కొద్దిగా బాధపడింది. హరీష్ కావ్యకు పెళ్ళై మూడు నెలలవుతుంది. కావ్య తన వదిన హాసినిని పెళ్లిలో చూడ్డమే తప్ప మళ్ళీ ఇంతవరకు తనతో మాట్లాడింది లేదు.
అవును, బావగారు ఎలా ఉన్నారు అక్కయ్య?
ఆయనకేం నిక్షేపంలా ఉన్నారు.
అక్కా తమ్ముడు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు కానీ నువ్వు కాస్త ఫ్రెష్ అప్ అయ్యి రా కావ్య, ఇద్దరం కలిసి డిన్నర్ ప్రిపేర్ చేద్దాము
అంటూ అత్తాకోడళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. భోజనాలయ్యాక అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. హరీష్ కావ్యతో ఇలా అంటాడు.
ఏం కావ్య, భోజనాలప్పుడు నీ వంట మీద మా అక్క చేసిన కామెంట్స్కి బాధపడుతున్నావా?
అదేం లేదండి, నాకు ఇంతకుముందు వంటేం రాదు కదా. ఈ రెండు నెలల నుంచి నేను కూడా వంట చేస్తున్నాను. అత్తయ్య దగ్గర రోజు కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను. వదిన అలా అన్నారని నేనేం బాధపడట్లేదు. ఇంతలో హరీష్ ఫోన్ మోగింది. అవతల సుమన్ ఫోన్లో.
హలో హరీష్, నేను సుమన్ని. హలో, హాయ్ బావగారు, ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను, కానీ హాసిని ఏమన్నా అక్కడికి వచ్చిందా? ఆ వచ్చింది బావా. అమ్మయ్య వచ్చిందా? ఇక్కడ ఉదయం నుంచి మేమంతా కంగారు పడుతున్నాము ఎటు వెళ్ళిందో అని. ఇంట్లో గొడవ పెట్టుకొని చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి వచ్చేసింది. ప్రతిరోజు ఏదో ఒక గొడవ పెట్టుకుంటూనే ఉంది. మాకు అసలు ప్రశాంతతనే లేకుండా చేస్తుంది. వీలైతే కొన్నాళ్ళు మీ అక్కను అక్కడే ఉండనివ్వు. మేమైనా కొన్ని రోజులు ఇక్కడ ప్రశాంతంగా ఉంటాము. నేను ఫోన్ చేసినట్టు కూడా మీ అక్కకు చెప్పకు
అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సుమన్. ఫోన్ చేసింది ఎవరు హరీష్? సుమన్ అన్నయ్యేనా? ఏమంటున్నారు అని అడుగుతుంది హాసిని.
అవును కావ్య, బావగారే ఫోన్ చేశారు. అక్కయ్య ఇంట్లో గొడవపడి ఇక్కడికి వచ్చిందంట. కొన్నాళ్ళు అక్కని ఇక్కడనే ఉండమంటున్నారు. బావ చాలా మంచివారు, కానీ అక్కకి ఈ విషయం అర్థం కావట్లేదు
అంటూ మాట్లాడుకుంటారు హరీష్ కావ్య. మరుసటి రోజు ఉదయం హరీష్ కాంతమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
రాత్రి బావగారు ఫోన్ చేశారమ్మా. అక్కయ్య ఇంట్లో గొడవ పెట్టుకొని ఎవరికీ చెప్పకుండా వచ్చేసిందంట. ఆ విషయం గురించి నీతో ఏమైనా మాట్లాడిందా?
నాకేం చెప్పలేదురా, కానీ నేను ముందే ఊహించాను ఇలాంటిదేదో జరిగే ఉంటుందని. కానీ మనం తనని ఇప్పుడేం అడగద్దు, తనంతట తానే చెప్తుందేమో వేచి చూద్దాము
సాయంత్రం అవ్వగానే హరీష్ కావ్య ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు. కావ్య తన అత్తగారి చేతిలో ఒక కవర్ పెట్టి నమస్కారం చేస్తుంది. ఏంటమ్మా ఇదంతా అని అడగగా కాంతమ్మ హరీష్ ఇలా అంటాడు.
నీ కోడలికి మొట్టమొదటి జీతం వచ్చిందమ్మా.
అయినా నాకెందుకమ్మా ఈ డబ్బు, హరీష్కే ఇవ్వు. వాడైతేనే ప్రతి నెల అన్ని ఖర్చులు సరిగ్గా చూసుకుంటాడు.
మా పెళ్ళయ్యాక వదిన మొదటిసారి ఇంటికి వచ్చారు కాబట్టి ఈసారి వదినకు ఏమన్నా కొని పెడదామని అనుకుంటున్నాం అత్తయ్య అని అంటుంది కావ్య. కోడలన్న మాటలకు ఎంతగానో సంతోషపడుతుంది కాంతమ్మ. అక్కడే ముభావంగా సోఫాలో కూర్చొని ఉన్న హాసిని వాళ్ళ సంతోషంలో పాలు పంచుకోవడం లేదు. మౌనంగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంది. ఈ ఆనందం, ఇలాంటి ఉత్సాహం మా ఇంట్లో ఎందుకు ఎప్పుడూ ఉండవు అని ఆలోచిస్తూ ఉంటుంది హాసిని. అంతలో కావ్య హాసినితో ఇలా అంటుంది. వదినా, ఈరోజు నా ఫస్ట్ శాలరీ వచ్చింది కదా, గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. మీరు కూడా వస్తారా? అందరం కలిసి వెళ్దాము. అమ్మమ్మల్లా ఇప్పటి నుంచి గుళ్ళు గోపురాలు తిరగాల? నాకిష్టం లేదు, మీరు వెళ్ళండి అంటూ విసుగ్గా చెప్తుంది హాసిని. హాసిని కావ్యతో అన్న మాటలకు కాంతమ్మ హరీష్ ఎంతో బాధపడతారు.
ఎందుకే అందరూ అలా నొచ్చుకునేలా మాట్లాడతావు? ఏం ముసలి వాళ్ళే వెళ్తారా గుళ్ళకు? దాని మాటలకేం కానీ హరీష్, నువ్వు కావ్యాన్ని తీసుకొని గుడికి వెళ్ళిరా.
అంటూ కావ్యకు హరీష్కు సర్ది చెప్తుంది కాంతమ్మ. అబ్బో, ఒక్క మాట అన్నానో లేదో నీ కోడల్ని బాగా వెనుక వేసుకొని వస్తున్నావే అంటూ హాసిని కోపంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. హరీష్ కావ్య ఇద్దరూ గుడికి వెళ్ళిపోయాక హాసిని ఉన్న గదిలోకి వెళ్తుంది కాంతమ్మ. ముభావంగా కూర్చొని ఉన్న హాసినితో ఇలా అంటుంది.
ఏమైందమ్మా హాసిని? ఇందాక నేనేమన్నా తప్పుగా మాట్లాడి నీకు బాధ కలిగించానా?
లేదమ్మా, తప్పంతా నాదే. పరాయింటి నుంచి వచ్చిన కావ్య నీకు అంత దగ్గర ఎలా అయింది? ఇది ఎలా సాధ్యం అసలు? మా అత్తగారింట్లో నేను ఇలా ఎందుకు ఉండలేకపోతున్నాను చెప్పమ్మా. మీ అన్యోన్యతను చూసి నేను ఓర్చుకోలేకపోతున్నా. ఇవన్నీ చూస్తుంటే నా నోట్లో నుంచి అన్ని గరుకైన మాటలే వస్తున్నాయి. మా ఇంట్లో మేము ఎప్పుడూ ఇంత సంతోషంగా లేము. మీ ముగ్గురు ఇక్కడ ఎంతో ఆనందంగా ఉంటున్నారు. మరి మేమెందుకు ఇలా ఉండలేకపోతున్నాము? కారణమేమిటి? తప్పు ఎవరిది చెప్పమ్మా అంటూ తన అత్తగారింట్లోని బాధలు కష్టాలు అన్నీ తల్లితో చెప్పుకొని ఏడుస్తుంది హాసిని.
పిచ్చిదానా, దీనికే అంతలా బాధపడాలా? ఒక ఇంట్లో అందరూ కలిసి ఉంటున్నప్పుడు వాళ్ళ మధ్య ప్రేమానురాగాలు లేనప్పుడే ఆ ఇల్లు నరకం అవుతుంది. కానీ అక్కడ తప్పు ఎవరిదో తెలుసా? నీదే, ముమ్మాటికి నీదే. పెళ్ళయ్యాక నీలో ఒక రకమైన అసూయ ద్వేషాలు మొదలయ్యాయి. కొన్ని కొన్నిసార్లు తెలివిగా వ్యవహరించడం నేర్చుకోవాలి. నీ అత్తగారి వాళ్ళతో నీ భర్తతో ఎలా ఉండాలి, ఎలా మెదగాలి అని నేను నీకు ఇంతకుముందే చాలాసార్లు మందలించాను. నీవు మాత్రం నా మాటల్ని తేలిగ్గా తీసిపారేశావు. మీ అత్తగారు ఆడపడుచు ఎవరూ చెడ్డవాళ్ళు కాదు. నీ నుంచి వాళ్లకు ప్రేమానురాగాల్ని అందించి చూడు. అటు నుంచి చూ అటు నుంచి కూడా రెండింతల ప్రేమాభిమానాలు వాళ్ళ నుంచి పొందగలవు. అప్పుడు చూడు ఇల్లు ఎంత సంతోషంగా ఉంటుందో. ఒకవేళ నీ చుట్టూ ఉండేవాళ్ళు నీతో సరిగ్గా లేకపోయినా నువ్వు మాత్రం నీ బాధ్యతలను మర్చిపోకుండా నిర్వర్తించు. కావ్యాని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, కానీ తను చాలా మంచిది. నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఇక హరీష్ సంగతి నీకు తెలుసుగా, నాకు దేనిలో లోటు రానివ్వట్లేదు. ఓ మంచి కొడుగ్గా తన బాధ్యతను, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. మీ నాన్నగారు లేరన్న ఒక్క కొరతే కానీ నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఒకవేళ వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినా పెద్దదానిగా నేను వాళ్ళను క్షమించేస్తాను. అందుకే అపార్థాలకు, మనస్పర్ధలకు అసలు ఆస్కారమే లేదు ఇక్కడ.
అవునమ్మా, కావ్య వచ్చాక మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. పాపం కావ్య నా మాటలకు ఎంత హర్ట్ అయిందో. తను ఇంటికి రాగానే సారీ చెప్పాలి.
అంటూ గబగబా సూట్కేస్ సర్దుతుంది హాసిని. అదేమిటే అప్పుడే సర్దుతున్నావు అని అడుగుతుంది కాంతమ్మ. నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతానమ్మా. నేను ఇక్కడకు వచ్చినట్లు మా వాళ్ళకి కనీసం ఫోన్ కూడా చేసి చెప్పలేదు.
నీవు చేయకున్నా అల్లుడుగారే ఫోన్ చేశారులేవే. నీవు వచ్చిన రోజు రాత్రే మాకు ఫోన్ చేసి చెప్పారు.
మరి నాతో మీరెవ్వరూ చెప్పలేదే?
కావాలనే మేము కూడా నీకు చెప్పలేదు. సరేలే, రేపు ఉదయం వెళ్దువు గాని.
లేదమ్మా, నన్ను ఆపకు, నేను ఇప్పుడే వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది హాసిని. అంతలో గుడికి వెళ్ళిన హరీష్ కావ్య ఇంటికి తిరిగి వచ్చారు. హాసిని కావ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. నిన్ను నా పదునైన మాటలతో చాలా బాధ పెట్టాను కదా కావ్య, సారీ. ఇంకెప్పుడు నిన్ను అలా అనను. నీవు హరీష్ కలిసి దసరా పండక్కి మా ఊరికి రండి
ఇంత సడన్గా వెళ్తున్నావేంటక్కయ్య? అయినా ఒక్కదానివే ఎలా వెళ్తావు? నేను వచ్చి నిన్ను ఇంట్లో దిగబెడతాను, ఉండు.
అంటూ హరీష్ హాసినిని తన అత్తగారింటికి తీసుకెళ్లాడు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.